హాయ్ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. అందరికీ ముందుగా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Welcome back to our channel. మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఈరోజు వీడియోలో నేను మా ఇంట్లో ఉగాది పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను. అలాగే ఏమేం ప్రసాదాలు చేసి మేము దేవుడికి నైవేద్యంగా పెట్టామో ఆ వీడియోను అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఉగాది గురించి కొంచెం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను మార్నింగే ఇలా ఇంటి ముందు అయితే నేను ఇలా ముగ్గు పెట్టాను అనమాట. అలా అనుకోకుండా ఒక ముగ్గు అనుకున్నాను, తీరా చూస్తే అది ఇంకొకటి అయింది. అలా ముగ్గు అయితే వేసి దానిలో కొంచెం రంగులైతే వేసాను అనమాట. ఉగాది పండుగకి సింబాలిక్గా అలా మామిడికాయలు, ఉగాది పచ్చడి గిన్నెతో అలా రామచిలుకలతో అలా నేను వేసి కొత్త సంవత్సరం ఏముంటుందో దాని పేరైతే రాసి ఇలా విషెస్ అయితే చెప్పాను. ఇంకా మామిడి తోరణాలు అలా వేసి కలర్ అయితే చేశాను అనమాట దానికి. ఇంకా మార్నింగ్ మార్నింగే నాకు ఎర్లీ మార్నింగ్ ఇదే సరిపోయిందనమాట మార్నింగ్ ఉగాది రోజున. ఉగాది గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ సమస్త విశ్వాన్ని చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి నాడు స్టార్ట్ చేశారని చెప్తూ ఉంటారు. అందుకే చైత్రమాసం తొలి రోజున ఉగాది పండుగ చేసుకోవడం అనేది మనకి పూర్వకాలం నుంచి ఆనవాయితీగా ఉంది. ఆ పండుగనే మనం కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాము. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ఎత్తి సోమకాసురుడి నుంచి వేదాలను రక్షించి బ్రహ్మదేవుడికి అందజేశాడు. ఆ శుభదినాన్నే ఉగాదిగా మనం చేసుకుంటూ ఉన్నాము. కొన్ని ప్రాంతాల్లో అయితే ఉగాది పండుగని మత్స్య జయంతిగా కూడా చేసుకునే ఆచారం ఉంది. మనకి ఉగాది అంటే ముందుగా గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఆ రోజున షడ్రుచుల సమ్మేళనమైన ఆ ప్రసాదాన్ని సేవించడంతో పాటు ముందుగా ఇంటిని అలా అలంకరించుకోవడము, ద్వారాలను తోరణాలతో అలంకరించుకోవడము, ఇలాంటివన్నీ మనకి మార్నింగ్ అయిపోతూ ఉంటాయి. తీపి, పులుపు, కారం, చేదు, ఉప్పు, వగరు కలగలిసిన పచ్చడిని మనము ఉగాది రోజునైతే చేసుకుంటాము. ఇందులో ఉపయోగించే పదార్థాలన్నీ ఆరోగ్యానికి మంచివే. ముఖ్యంగా వేపపూత శరీరంలో చేరిన క్రిములను నశింపచేస్తుందని ఆయుర్వేదంలో చెప్తూ ఉంటారు. జీవితంలో ఎదురయ్యే కష్ట సుఖాలను సమానంగా స్వీకరించాలనేందుకు ప్రతీకగా ఈ ఉగాది పచ్చడినైతే మనం పండుగ రోజున స్వీకరిస్తాము. ఉగాది నుంచి మొదలు పెడితే తొమ్మిదవ తొమ్మిదవ రోజు మనకి శ్రీరామనవమి అవుతుంది. శ్రీరామనవమి తొమ్మిది రోజులు చేస్తారు కాబట్టి మొదటి రోజునే ఉగాది పండుగ రోజుగా లెక్కిస్తారు. ఇప్పటి నుంచి తొమ్మిది రోజులకి మనకి శ్రీరామనవమి అయితే వస్తూ ఉంటుంది. ఈ ఉగాది పండుగని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, గోవాలో అయితే జరుపుకుంటూ ఉంటాము. ఈ ఉగాది రోజున మనం బ్రహ్మదేవుణ్ణి, వినాయకుడిని, లక్ష్మీదేవిని, పార్వతిని, విష్ణుమూర్తిని, రాముడిని ఇలా అనేక మంది దేవతలనైతే మనం పూజించుకోవాలి. ఎవరైనా ఏదైనా మంచి పని మొదలు పెట్టాలన్నా ఉగాది రోజునే మొదలు పెడతారు. ఎందుకంటే అప్పుడు మొదలు పెడితే సంవత్సరం అంతా బాగుంటుంది అనే నమ్మకంతో ఆ రోజునే పనులన్నీ మొదలు పెడుతూ ఉంటారనమాట. నేనైతే ఈరోజు ప్రసాదాల కోసమైతే నేను పులిహోర, బొబ్బట్లు, ఉగాది పచ్చడి, గారెలు అయితే చేశానన్నమాట. వాటి కోసం నేను ముందుగానే పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇలా ఫ్రెష్ అయిపోయి కిచెన్లోకి వచ్చి ముందుగా అయితే గారెలు అయితే వేసేసాను. మేము ఉండేది విజయవాడ వైపు కాబట్టి అటువైపు ఎక్కువగా ఏంటంటే ఉగాది పండుగ రోజున పూర్ణాలైతే వేస్తూ ఉంటామన్నమాట. కానీ హైదరాబాద్ వచ్చిన తర్వాత పూర్ణాలు వేస్తే విచిత్రంగా చూశారు. ఎందుకంటే పూర్ణాలని వరలక్ష్మి వ్రతం రోజు మాత్రమే ఇక్కడ వేస్తూ ఉంటారు. తరువాత ఇక్కడ బొబ్బట్లు అయితే ఎక్కువగా వేస్తూ ఉన్నారనమాట. నేనైతే ఈ సంవత్సరం మొదటిసారిగా బొబ్బట్లు అయితే వేశాను. అయితే అవి కొంచెం టైం టేకింగ్ అనిపించింది నాకు. ప్రసాదానికి కావాల్సినంత వరకు నేను బొబ్బట్లు అయితే వేసి మిగిలిన పిండితో అయితే మళ్ళీ పూర్ణాలు అయితే వేసేసుకున్నాను అనమాట. పులిహోర కోసం అయితే నేను ముందుగానే రైస్ కుక్కర్లో పెట్టేసి ఉడికించేసాను. ఇంకా విజిల్ పోయిన తర్వాత దాన్ని అయితే ఇంకా చల్లారబెట్టుకుందామని అలా పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు గారెలు వేద్దామని చెప్పి ఇంకా గారెల పిండి అయితే కలిపేసుకొని ఉంచాను. పిల్లలకి స్కూళ్ళకి హాలిడేస్ అయితే ఇచ్చేశారు కాబట్టి వాళ్ళు కొంచెం లేట్గానే లేస్తారు. ఈలోపు నాకు కావలసిన పనులన్నీ అయిపోగొట్టుకుందామని చెప్పి నేనైతే చకచకా పనులన్నీ చేసేసుకుంటున్నాను. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం గారెలు అయితే వేశాను, మినపగారెలు వేశాను అనమాట. ఇంకా నైట్ పడుకునే ముందు అలా మినప్పప్పు అయితే నానబెట్టేశాను, మినపగుళ్ళు నానబెట్టేసుకొని ఇంకా మార్నింగే లేచి వాటిని అంతా నీట్గా క్లీన్ చేసుకొని పిండి పట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ వీటిలో ఉల్లిపాయ అదంతా వేస్తాం కాబట్టి దీన్ని నేను ప్రసాదంగా వాడలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం సపరేట్గా ఇలా చేశాను అనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి నీరసం వచ్చేస్తుంది. అందుకని బ్రేక్ఫాస్ట్ ముందైతే బ్రేక్ఫాస్ట్ వేసేసాను పిల్లల కోసము.
పూజ అయిపోయేదాకా తినకుండా ఉండాలంటే కష్టం కదా, అందుకని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే వేసేసాను అనమాట. మేము వేద బర్త్డే కోసం బావగారి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాం కదా. వెళ్ళి అక్కడ మాకు రెండు రోజులు ఉండాల్సి వచ్చింది. రెండు రోజులు అక్కడే ఉండిపోయాము. ఇంకా పండుగకి ముందు రోజు మాత్రమే మేమైతే ఇంటికి వచ్చాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పండుగకి ఏమైతే కావాలో అవన్నీ మేము తీసుకున్నాం అనమాట. సడన్గా ఏమైందంటే నాకు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది. ఇంకా వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాను. ఎందుకంటే నెక్స్ట్ డే ఉగాది ఉంది, ఇంకా మళ్ళీ పండుగకి బ్రేక్ వస్తుందని చెప్పి వెళ్ళి ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అలా ట్యాబ్లెట్స్ వేసుకొని ఓపికగా అలా చేసుకుంటూ ఉన్నామన్నమాట పండుగ. ఎందుకంటే మనకి సంవత్సరానికి వచ్చేది ఒకసారే అన్నమాట ఉగాది. న్యూ ఇయర్ వస్తుంది కానీ అది మన పండుగ కాదు. కాకపోతే ఏంటంటే మన ఎంజాయ్మెంట్ కోసమే మనం న్యూ ఇయర్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. కానీ మన తొలి పండుగ, మన అసలు పండుగ ఉగాది మాత్రమే. ప్రతిసారి నేను కొంచెం సిక్ అయినా భయపడేదాన్ని, కానీ ఈసారి మాత్రము నేను మొండిగా ఉన్నానన్నమాట. అందుకే నాకు కొంచెం తగ్గినట్టుగా అనిపించింది. మనం భయపడుతూ ఉంటే అది అలాగే ఉండిపోతుందేమో అనిపించింది అనమాట నాకు. అందుకే ధైర్యంగా నేనైతే హెడ్ బాత్ అయితే చేసేసాను మార్నింగే. మినపగారెలు అయితే వేసేసి ఇంకా ముందుగా మా వారికి అయితే ఇచ్చేసాను. ఇంకా ఆయన చేయాల్సిన పనులు కూడా ఉన్నాయి. ఇంకా తోరణాలు అయితే కట్టమని చెప్పాను అనమాట ఫ్రెష్ అయిపోయిన తర్వాత. ఇంకా ఆయన అయితే తోరణాలు, మామిడాకులు అవన్నీ ముందు రోజు వెళ్ళి వేపాకు, వేపపూత, మామిడికాయలు, మామిడి ఆకులు, బంతిపూల దండలు ఇవన్నీ తీసుకొచ్చాము. కొబ్బరికాయలు, పూజకు కావలసిన వస్తువులు అవన్నీ తీసుకొచ్చాము. పూలు అవన్నీ తీసుకొచ్చాము. తరువాత ఇంకా మార్నింగే ఇంకా ఈయనైతేను మా వారు ఇలా గుమ్మానికైతే కడుతూ ఉన్నారనమాట. ఎన్ని మేకులు కొట్టినా సరే ఊడిపోతూ ఉన్నాయి. ఇంకా గ్రిల్ గేట్ ఉంటే ఇంకా మా వారు గ్రిల్ గేట్కే దారం అయితే కట్టేశారు. గుమ్మాన్ని మామూలుగా ఉంచిన దానికి ఇలా తోరణాలు, బంతిపూలు కట్టి ఉంచిన గుమ్మానికి చూస్తే భలే కళగా అనిపిస్తూ ఉంటుంది. ప్రతిసారి పండుగకి ఇలా చేస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే మా వారితో ఇలా తోరణాలు అయితే కట్టించేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ప్రసాదాలు కూడా అవ్వలేదు కదా. ఇందాక గారెలు వేసినప్పుడు నేను కుక్కర్ పెట్టేశాను కదా పులిహోర కోసము. ఇంకా మేము ఆ తోరణాలు అవన్నీ చూసేసరికి ఇది స్టీమ్ పోయింది. ఇంకా రైస్ అయితే తీసేసి ఒక బేషన్లో ఆరబెట్టేశాను అనమాట అలా. ఇంకా ఒకవైపు పులుసు అయితే కాచాను. ఇంకా వచ్చేసి తాలింపు తాలింపు వేసాను అనమాట పులిహోర కోసము. పులుసు, తాలింపు ఇంకా అన్నీ వేసి పల్లీలు వేయించి ఇలా పులిహోర అయితే కలిపేశాను. ఇంకా ముందుగా అయితే ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా బొబ్బట్ల కోసం అని చెప్పి నేను ముందుగానే పచ్చిశనగపప్పు నానబెట్టేసుకున్నాను. దాన్ని ఒక అరగంట పైనే నానబెట్టేసిన తర్వాత కుక్కర్లో ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఇలా ఉడికించుకున్నాను. తరువాత దానికి సరిపడా బెల్లాన్ని కూడా సన్నగా తురిమేసుకున్నాను అనమాట. కొంచెం యాలకుల పొడి కూడా దానికి యాడ్ చేసి మళ్ళీ స్టవ్ మీద ఒకసారి కుక్కర్ని అలా పెట్టేసి ఇక్కడ బెల్లం అయితే పూర్తిగా కరిగించుకొని వేడి వేడెక్కనివ్వాలన్నమాట దాన్ని. ఇంకా తరువాత ఈ బొబ్బట్ల కోసం అయితే మైదా పిండిని కొంచెం తీసుకొని నేను దాన్ని బాగా మిక్స్ చేశాను అనమాట ఇలా కొంచెం ఆయిల్లో. దీనికైతే ఎక్కువ ఆయిలే పడుతుంది. నేను ఎప్పుడూ బొబ్బట్లు అయితే ట్రై చేయలేదు, మొదటిసారి అనమాట ఇలా బొబ్బట్లు ట్రై చేయడము. మైదా పిండి అలా కలిపేసి దాన్ని ఒక రెండు గంటలు అలా పక్కనైతే పెట్టేశాను. ఇది నేనైతే ముందుగానే చేశాను అనమాట. తరువాత ఇంకా ఉగాది పచ్చడి ఫైనల్గా దీన్ని అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఈ మైదా పిండి పచ్చిపప్పు ఉడికేలోపు ఉగాది పచ్చడి రెడీ చేద్దామని చెప్పి ఇలా కొత్త చిన్న కుండనైతే ఇలా తీసేసుకొని దానికి పసుపు కుంకుమ రాసి మామిడాకులు అయితే ఇలా కట్టేశాను. ఈ ప్లాన్ అయితే నాది కాదనమాట, శ్రీతాది. ఇంకా నిన్న అన్ని కొనడానికి వెళ్ళినప్పుడు గొడవ చేసింది. ఎక్కడో యూట్యూబ్ షార్ట్స్లో చూసిందనమాట. అది చూసి కుండలో చేయాలి, ఇలా ఆకులు కట్టి చేయాలి అని చెప్పి చెప్పింది. అందుకని నేను అలా కుండనైతే తీసుకొని అలా ఆకులైతే కట్టేశాను అనమాట. నేను ఎప్పుడు గిన్నెలో చేస్తాను, మొదటిసారి అనమాట ఇలా కుండలో చేయడము. శ్రీత చెప్పడం మూలాన ఈసారి అలా ఉగాది పచ్చడిని అయితే కుండలో కలిపేశాను. తరువాత ఇంకా బొబ్బట్లు అలా ప్లాస్టిక్ కవర్ మీద వేసి, తర్వాత ఇంకా దోశ ప్యాన్ ఉంటే దోశ ప్యాన్ మీద ఇలా మెల్లిగా జారవిడిచాను అనమాట. అది ఎక్కడ మడతపడుతుందోనని భయం అనమాట. మొదటిసారి ఇలా బొబ్బట్టు వేయడము, మొదటిగా వేసింది కొంచెం మందంగా అనిపించింది అనమాట నాకు. తర్వాత నుంచి మిగతా నాలుగు బొబ్బట్లకైతే నేను జాగ్రత్త పడ్డాను, మెల్లిగా వేసాను అనమాట అలా. ఇంకా రెండు వైపులా నెయ్యి వేసి అలా నేను బొబ్బట్లను అయితే కాల్చుకున్నాను. ముందుగా ప్రసాదం పెట్టాలి కదా అని చెప్పి బొబ్బట్లన్నీ చేసేలోపు టైం అయిపోతుంది అని చెప్పి ప్రసాదానికి ఎన్ని కావాలో అన్ని బొబ్బట్లను అయితే నేను ముందుగా చేసేసుకున్నాను. ఒక ఐదు బొబ్బట్లు అయితే ముందుగా చేసేసుకున్నాను అనమాట ప్రసాదం కోసము. మందంగా వచ్చిందని చెప్పి ఈసారి పలుచగా అయితే ట్రై చేశాను.
ఇంకా తర్వాత ప్రసాదాలన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని ముందుగా దేవునికి దీపము, పూలు ఇలా అయితే అలంకరించుకున్నాను అనమాట. ఈలోపు పూజ దగ్గర కొన్ని పనులైతే నేను శ్రీతాకి అప్పచెప్పేశాను. నేను దీపం పెట్టేసి పూలమాల వేసి వెళ్ళానన్నమాట. కొన్ని తులసాకులు అలా పెట్టేసి వెళ్ళాను. ఇంకా శ్రీత తాంబూలం ఒకటి రెడీ చేసి ఇంకా పూల రేకులతో అలా దేవుని దగ్గర అలా డెకరేట్ చేస్తూ ఉందన్నమాట. తన తనది అయిపోయిన తర్వాత ఇంకా నేను ధూపం అదంతా వెలిగించేశాను. ధూపం వెలిగించేసి ఇంకా ప్రసాదాలు కూడా రెడీ చేసి తీసుకొచ్చాను. ముందుగా అయితే మా వారి చేత అలా కొబ్బరికాయ అయితే కొట్టించేశాను. కొబ్బరికాయ కొట్టించేసిన తర్వాత ఇంకా నేను చేసిన ప్రసాదాలన్నీ అలా ఒక ప్లేట్లో ఉగాది పచ్చడి కుండ కూడా తెచ్చి అలా దేవుని ముందు పెట్టి దేవునికైతే ఇలా నైవేద్యం అయితే సమర్పించి హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ఈసారి ఉగాది పండుగ క్రెడిట్ అంతా మా శ్రీతాదే. ప్రతిదీ దేవుని దగ్గర అలంకరణ కూడా తను చెప్పినట్టే చేశానన్నమాట. ఈసారి ఉగాది పచ్చడి అలా కుండలో చేయాలని కూడా శ్రీతానే చెప్పింది. అందుకే ఈసారి ఉగాది పండుగ క్రెడిట్ అంతా శ్రీతాకే ఇచ్చేసానన్నమాట. ఇప్పటి పిల్లలకైతే మనం చెప్పేది కాకుండా వాళ్ళే మనకి చెప్పి అన్నీ చేయిస్తూ ఉన్నారనమాట. ఇలా నాకైతే కుండలో చేయడము చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ఉగాది పండుగ రోజున మా ఇంట్లో ఉగాది పండుగనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. తరువాత ఇంకా మేము వీటినే లంచ్లోకి అయితే ఇలా తీసుకున్నాం అనమాట. పులిహోర, ఉగాది పచ్చడి, బొబ్బట్లు, గారెలు వీటినైతే మేము ఇవే లంచ్లోకి అయితే తినేసామన్నమాట. ఈరోజు మా పండుగనైతే మేము ఇలా చేసుకున్నాము ఉగాది పండుగని. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.